Chaitanya daddy AD?
Motor కాడ ఉన్నాడు.
నువ్వేం చేస్తున్నా?
ఆడుకుంటున్నా.
ఏం ఆడుకుంటున్నా? డాడీ ఏం చేస్తున్నా?
Hey hi hello friends, welcome back to our channel happy family Niharika village home entertainments. Friends అందరూ బాగున్నారా? మేమైతే మీ సపోర్ట్ వల్ల బాగుంటుంది వల్ల చాలా చాలా హ్యాపీగా ఉన్నాం. నిన్న కాక మొన్న రిపేర్ చేయించాం ఫ్రెండ్స్ మోటరు. మళ్ళీ ఈరోజు బాత్రూంలో వాటర్ పడదామని చెప్పి స్విచ్ ఆన్ చేస్తే వాటర్ రావట్లేదు. ఏం అర్థం కావట్లేదు. చైతన్య మోటార్ ఏమా?
వర్షం పడుతుంది డాడీ.
ఆపు ఆపు. ఇప్పుడు మోటార్ ఆడుతుంది కానీ వాటర్ రావట్లేదు. ఇప్పుడు దీనికి మామూలుగా ఆపేసేమ్మా. ఈ వాటర్ లాగే ఈ ఫుట్బాల్ కాడ ప్రాబ్లం ఉంటుందేమో, ఇక్కడ ప్రాబ్లం ఉంటుందేమో అనుకుంటున్నాను. దాన్ని ఓపెన్ చేసి చూస్తే కానీ అర్థం కాదు. ఇక్కడైతే బయటికి అవుట్ కదా ఇది, ఇక్కడే ఉండదు అనుకుంటా. ఏం చేద్దాం, ఓ పక్కేమో వాతావరణం మారిపోయింది. ఏకోజాము నుంచి పెద్ద వర్షం, ఇప్పుడు తుప్పుడు తుప్పుడు వాన పడుతూ ఉంది.
డాడీ బయట సైకిల్ తెచ్చి పెట్టేసి
చెట్టు కింద ఉందిగా, పెద్ద వాన అయితే పెడదులే. ఇది ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇది వాటర్ ఇంత రావట్లేదు చెక్ చేయాలి. మైనర్ రిపేర్ అయితే నేను చూసుకుంటాను, మేజర్ రిపేర్ అయితే డాక్టర్ రావాల్సిందే, మెకానిక్. చూద్దాం ఫస్ట్ అయితే మనం అసలు ప్రాబ్లం ఏంటో. ఇక్కడి నుంచే కదా, కింద నుంచి వాటరు మోటార్కి జాయింట్ ఇక్కడే కాబట్టి ఇక్కడ చెక్ చేసుకొని ప్రెజర్ ఉంటుంది కదా లోపల, ఆ ప్రెజర్ది చూసి ఏదో మనకు తెలిసిన వరకు చూద్దాం.
డస్ట్ అంతగా లేదు, బాగానే ఉంది. ఎందుకైనా మెయిన్ ఆపేద్దాం ఉండు. మెయిన్ ఆపేసి చూస్తే ఇది మామూలుగా ఫ్రెండ్స్ ఒక్కసారి టక్కున షాక్ కొడుతుంది. అందుకోసం మెయిన్ ఆపేసి చూస్తే మనకే మంచిది, తర్వాత చూసుకోవచ్చు. మెయిన్ ఆపేసి వస్తూ ఉండు ఫ్రెండ్స్. సారీ, ఇక్కడ వాషర్ అయితే లేదు. ఇది మోటార్ వచ్చేసి మోనో సెట్ పంప్. ఇది పాత అంటే దగ్గర దగ్గర ఒక 35-30 ఇయర్స్ అప్పుడు మోటార్ అన్నమాట. ఇక్కడైతే లేదు. ఇప్పుడు దీన్ని కూడా ఇప్పి చూద్దాం, ఎక్కడ అసలు ఏంటి ప్రాబ్లం అనేది చూద్దాం. వాటర్ రాకపోతే ఎంత ఇబ్బందో మీకు తెలియదేం కాదు. మళ్ళీ వెంటనే రిపేర్ వస్తుందని ఊహించలేదు నేను. ఇంకేంటి ఫ్రెండ్స్, అందరూ టిఫిన్ చేశారా? మీరున్న ఏరియాలో వర్షాలు ఏమైనా పడుతున్నాయా?
దాని లోపల డ్యామేజ్ ఏమైనా ఉంది రెడీ?
ఇది కూడా ఇప్పాలి.
అది కూడా అది ఎట్లా ఇప్పుతా? ఇదో దానికుల్లా ఇప్పుడు డాడీ
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఈ పార్ట్ కూడా ఇప్పాలి.
ఇదో తీసాడు కదా.
దీని లోపల ఏమైనా డస్ట్ చేరుందో లేదో మనకి అర్థమైపోద్ది అనమాట. లేదా ఇంకా ఇది పాత మోటార్ కాబట్టి దీంట్లో పార్ట్స్ కూడా వేరు వేరుగా ఉన్నాయి. చూద్దాం, దీన్ని ఇప్పి తీసి చూద్దాం. ఇది కూడా అయితే ఓపెన్ అయిపోయింది ఫ్రెండ్స్.
అసలు ఏంది ప్రాబ్లం అనేది చూద్దాం ఇప్పుడు. ఇప్పుడు అర్థమవుతుంది అసలు ప్రాబ్లం ఏంటనేది.
ఏమైంది డాడీ?
ఇవేమో పాత మోటార్లు అయిపోయా, కొత్తగా వచ్చే వాటికి సెట్టింగ్ వేరే ఉంది, వీటికి వేరే ఉంది. అసలు వాటర్ ఎందుకు రాలేదు? స్ప్రింగ్ ఏమైనా పోయిందా? ఫ్రెండ్స్, ఇదేమో లోపల మోటార్ అంతా బాగానే ఉన్నట్టుంది. అందులో ఇది పాత మోటార్ కాబట్టి దీని విషయం నాకేం అర్థం కావట్లేదు. ఇంకా మనం ఫైనల్గా చెక్ చేయాల్సింది ఫుట్బాల్ ఉంటుంది కదా వాటర్ లాగేది, అది ఒకసారి తీసి చెక్ చేసి లోపల ఇసుక ఏమన్నా ఇరుక్కుంది ఏందో చూసి, ఇంకా దీన్ని కూడా బిగించేసి ఒకసారి వేసి చూద్దాం. ఇక్కడైతే నాకేం ప్రాబ్లం ఉన్నట్టు అనిపించడం లేదు, మామూలు బాగానే ఉంది. ఒకసారి ఆ ఫుట్బాల్ కూడా తీసి చెక్ చేసి ఇంకా తర్వాత నిర్ణయం తీసుకుందాం. ఇక్కడ వాటర్ లాగే దగ్గర చూశాను, అవుట్ దగ్గర చూశాను, ఇన్ దగ్గర చూశాను. నాకు తెలిసి అయితే ఇక్కడ ఏం ప్రాబ్లం లేదు. ఇంకా ఫుట్బాల్ చెక్ చేయాలి. ఫుట్బాల్ చెక్ చేసి ఒకసారి కానీ మోటార్ వేసి చూద్దాం. నాకు తెలిసిన వరకు చూశాను, అయినా ఇంకా వాటర్ రాలేదంటే మటుకు Call me for doctor. ఇప్పుడైతే ఫుట్బాల్ చెక్ చేద్దాం. ఇదంతా పందికొక్కులు లోడేసి మట్టి అంతా పడిపోయింది. ఆ మట్టి తీసి ఇప్పుడు ఆ పైప్ డోర్ తీసి బయట తీయాలి. వర్షం ఏమో చిన్న చిన్నగా తుప్పరు పడతా ఉంది, పెద్ద అవుతుందేమో, కాకుండా ఉండాలని కోరుకున్నాం. ఫుట్బాల్లో కూడా ఏ ప్రాబ్లం లేదు. అంటే బయటికి తీయకుండా నేను ఎలా చెప్పగలుగుతున్నారన్నా అని చెప్పి అంటారేమో. ఈ పైపు మనము దీనికి జాయింట్ తీసేసాం కదా, ఈ పైప్ని కిందకి కొడుతుంటే వాటర్ పైకి వస్తున్నాయి, పైప్ నుంచి బయటపడుతున్నాయి అన్నమాట. దాన్ని బట్టి ఏంటంటే ఫుట్బాల్ దగ్గర ఎటువంటి ప్రాబ్లం లేదని ఒక విషయం అర్థమైంది. అందువల్ల మళ్ళీ జాయింట్ చేసాను. ఇప్పుడు కరెంట్ పోయింది, అన్నీ ఫిట్టింగ్ చేసాను. అంటే ఇక్కడ నేను రిపేర్ చేసింది ఏం లేదు, ఏదైనా ప్రాబ్లం ఉందని చెప్పేసి ఇవన్నీ ఇప్పదీసి చూశాను అంతవరకే. ఇప్పుడు కరెంట్ కానీ వస్తే ఒకసారి ట్రైల్ వేసి చూడాలి, రాకుంటే మటుకు మెకానిక్కే. ఇప్పుడు మటుకు నేను దీంట్లో రిపేర్ చేసింది ఏం లేదు, ఇప్పదీసి మళ్ళీ ఒకసారి బిగించా. డస్ట్ గిస్ట్ ఏం లేదు, ఎయిర్ ఎక్కడ లాగుతుందో ఏమనేది నాకు అర్థం కావట్లా. ఇంకా కాకపోతే చూద్దాం, కరెంట్ వచ్చిన తర్వాత వేసి చూసి, రాకపోతే ఇంకా తనను పిలిపించాల్సింది. మన వల్ల ఏం వరకు చూసాము, అన్నీ బాగానే ఉన్నాయి. మళ్ళీ అన్ని జాయింట్లన్నీ బిగించేసాను, ఎలా ఎప్పుడు తీసానో అలా బిగించేసాను. కరెంట్ వచ్చిన దాకా వెయిట్ చేయాలి. ఫ్రెండ్స్ ఇప్పుడే కరెంట్ వచ్చింది, చూద్దాం. కరెంట్ పోయి ఒక గంటన్నర అవుతుంది, ఇప్పుడే కరెంట్ వచ్చింది. వాటర్ పోసి ట్రైల్ వేసి చూద్దాం, రాకపోతే ఇంకా మెకానిక్ ఫోన్ చేసి పిలిపించారు.
మోటార్ వచ్చినా
నేను చెప్తాను, అందరూ తీసుకో నీళ్ళు. చేతి అడగలేదు నీకు. ఇప్పుడు మోటార్ ఏమో చూడండి ఫ్రెండ్స్, మోటార్ ఏమో ఆడుతుంది, లాభం లేదు, డాక్టర్ని పిలిపించాల్సిందే. పోసింది ఎక్కడ ప్రాబ్లం ఏమో అర్థం కావట్లేదు. ఆపమ్మా, ఆపు ఆపు,
అదే ఆపేనా?
బాగానే ఉంది.
ఏమైందో
ఇప్పుడు ఒకసారి
వేసానా? తిరిగి వస్తున్నాయి డాడీ. ఇదేంది ఇది?
ఫ్రెండ్స్ నీళ్ళు వస్తున్నాయి. ఇదే ఏం అర్థం కాదు.
పట్టే ఇదేంది డాడీ? నువ్వు ఇట్లా అంటున్నావు కదా, అట్టే వచ్చినట్టు. ఇదే దీంట్లో వస్తున్న పింక్ బాటిల్ రావట్లేదు, పింక్ దాంట్లో రావట్లేదు.
మూత తీసేసాను. ఇదే ఫ్రెండ్స్ వెరైటీగా ఉంది. ఆపి
అయితే నువ్వు డాక్టర్ని పిలుపుకోలేదు.
ఇదేంటి ఇది? అదే కదా అర్థం కాదు అసలు. ఏం ఫ్రెండ్స్ ఇది? మొత్తం చెక్ చేసి గందరగోళంగా చూసి చేస్తే ఏమో లాస్ట్ ఇప్పుడేమో కొట్టంగానే వచ్చినాయి. అంటే ఫుట్బాల్లోనే తేడా అనుకుంటా.
అదే
వాటరు నేను ఆ పైప్ తీసి కొట్టినప్పుడు పైకి వస్తున్నాయి. ఇంకా లాభం లేదు పిలిపిద్దాం అనుకున్నాను. ఏంటోలేండి ఖర్చు తగ్గింది, లేకపోతే మొన్న చేయించింది మోటారు, మళ్ళీ మళ్ళీ చేయించాల్సి వచ్చింది.
చెప్పు చెప్పు ఆయనకి బాగా వచ్చిందని.
మెకానిక్ కూడా ఫోన్ చేశాను రమ్మని చెప్పి, మెకానిక్ ఫోన్ చేస్తే చెప్తాలే వస్తున్నాయి అని చెప్తే ఇంకోసారి మోటరే. పర్ఫెక్ట్. ఎక్కడో మరి హ్యాపీ హ్యాపీ అమ్మ, మనకి ఎక్కడో సుడి ఉంది. లేకపోతే ఉదయం 9:30 నుంచి ప్రయత్నిస్తున్నాను ఫ్రెండ్స్, రాలేదు. నీళ్ళు ఇప్పుడు వచ్చినాయంటే గ్రేటే.
అయితే పైపులు
ఏం జాయిన్ చేస్తాలే ఒకసారి. ఎక్కడ ఏమో తెలియదు కానీ ఎక్కడో బిగుసుకోపోయింది. నేను చేసిన ఆపరేషన్ నాకే తెలియలేదు. నేనైతే మరి దాన్ని ఏం రిపేర్ చేయలేదు, ఇప్పదీసి మళ్ళీ అట్లా బిగించా అంతే, ఇంకేం చేయలేను నేను అంతే ఫ్రెండ్స్. ముందు మెకానిక్ ఫోన్ చేసి చెప్తాను, మళ్ళీ వచ్చేస్తాడు పాపం ఆయన. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు లాగైతే నాకైతే అసలు ఏం అర్థం కాలేదు.
డాడీ దానికి మూత పెట్టేసి డాడీ.
ఫోన్ చేశాను ఫ్రెండ్స్ మెకానిక్కి. ఆయన ఏమైంది అన్నాడు. ఫుట్బాల్ కదిలిచ్చాను అనగానే ఆ ఫుట్బాల్లో అడుగున ఏదన్నా పొడి ఉంటుంది, మీరు అది పైకి కిందకనే లోపల పోయి ఉంటుంది అంతే, ఇంక అంతకు మించి ఇంకేం లేదు. సరే సరేలేండి అన్నాడు. పాపం మంచి వ్యక్తి, పిలవంగానే టక్కున వస్తాడు. వాళ్ళకి ఇబ్బంది ఉండకూడదు కదా, ఒక మనం పిలిచి మళ్ళీ ఇక్కడ దాకా వచ్చి వెనక్కి పంపించకూడదు కదా.
డాడీ డాడీ మళ్ళీ ఇది అయిపోయి ఇది పెట్టేస్తా కదా మూత, దానిపైన ఏం పెట్టవు, వర్షం పడుతుంది కదా.
ఏం పోయిందమ్మా?
దీనిపైన మోటార్ పైన
పెడతా పెడతా పెడతా.
వర్షం పడతానే ఉంది డాడీ.
వర్షం ఎక్కువ అవుతా ఉంది ఫ్రెండ్స్.
ఆగట్లేదు.
అమ్మా ఒకసారి మళ్ళీ మోటార్ ఇచ్చు, ఇది ఉండిద్దామా? ఉండురా రే రే ఉండు, నేను ఎత్తా తల్లి, ఒక మోటార్ ఇవ్వాలి తల్లి. ఎప్పుడెప్పుడు స్విచ్ చేయమంటాడని చెప్పి కాసుకోండి ఫ్రెండ్స్. నాకు భయం వేస్తుంది తనకు చెప్పాలంటే. ఇంకా వీడియో తను తీయమంటే ఏమో సరిగా తీయదు, అందువల్ల తను చేస్తుంది. మోటార్ అంటే ముందు స్విచ్ చేస్తుంది, నేను చెప్పే లోపల ఇక్కడి నుంచి పట్టుకున్నాం కానీ చెప్పి వెళ్ళిపోయి స్విచ్ చేస్తుంది.
కరెంట్ షాక్ కొట్టుద్దాం డాడీకి.
కరెంట్ షాక్ కాదు, నేను ఇంకా మొత్తం పురితోటి బయటకు వచ్చేస్తే ఇంటితో పైకి లేచి నిలబడుకుంటాయి. తల్లి నువ్వు ఉండు ఉండు, ఏయ్ స్విచ్ బాగా తమాషాలు కాదు, నేను తగలుతుందేమని నా భయం అంతే.
అబ్బాయి.
ఇంకేం ఇందాకలా నీళ్ళు రావట్లేదని చెప్పి జాయింట్లన్నీ పెరిగేసాను. ఇప్పుడు మళ్ళీ జాయింట్లన్నీ వేయాలంటే తలప్రాణం తోక వస్తుంది. వర్షం పడుతూ ఉంది, మళ్ళీ బయటికి పరిగిస్తా పోయి అక్కడ గోవాల గుడి దగ్గర గోవాల నీళ్ళ కోసం అందరం ఎడపోతామని చెప్పేసి నేనే నా వల్ల ఏదైనా అవుతుందేమో చూద్దామని చెప్పేసి చెక్ చేశాను. ఎట్ట బాగుంటుంది వల్ల చిన్న ప్రాబ్లం చూసారా. అదే మనకున్న సమస్యలు కూడా చాలా పెద్ద పెద్ద సమస్యలకు కూడా చిన్న పరిష్కారం ఉంటుంది. అది సెట్ ఏంటంటే ఇప్పుడు మనకు వాటర్ ఎలా వచ్చాయో సేమ్ అదేవిధంగా సమస్య కూడా పరిష్కారం అయిపోద్ది. నేను ఒక్కరంతలో చాలా టెన్షన్ పడ్డాను. అంత బాగానే ఉంది, లోపల డస్ట్ లేదు, ఏం లేదు. ఆ ఫుట్బాల్ దగ్గర అడుగు బాగాన ఏదో ఇసుక కానీ ఏదైనా అడ్డుపడి ఉంటుంది. ఎనీవే ఒక టెన్షన్ అయితే <laughs> క్లియర్ అయిపోయింది. సడన్గా ఏందిరా మొన్న రిపేర్ చేయించా కదా, మళ్ళీ మళ్ళీ ఏంటి రిపేర్ అనుకున్నాను. రిపేర్ లేదు, జస్ట్ చిన్న ప్రాబ్లం. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు లాగైతే. ఇంకో రోజు ఇంకో మంచి వ్లాగ్తో ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి. Bye friends.
Bye friends.
Bye friends.